కేసరపల్లి గ్రామంలో మంత్రుల ప్రమాణ స్వీకారోత్సవ సభ కార్యక్రమాన్ని ఏలూరు నగర ప్రజలు వీక్షించే విధంగా ఇండోర్ స్టేడియం, రామకోటి ప్రాంగణం, కార్పొరేషన్ కార్యాలయ ఆవరణలో భారీ L.E.D స్క్రీన్లను అధికారులు ఏర్పాటు చేశారు. లైవ్ ద్వారా వీక్షించేందుకు ప్రజలు భారీగా తరలివచ్చారు. వేసవి కారణంగా ఎండవేడి తగలకుండా షామియానాలు ఏర్పాటు చేశారు. త్రాగునీటిని అందుబాటులో ఉంచారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు, మంత్రులుగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ప్రమాణ స్వీకారం చేస్తుండగా L.E.D స్క్రీన్లపై లైవ్లో చూస్తున్న ఆయా పార్టీల నాయకులు, కార్యకర్తలు హర్షం వ్యక్తం చేస్తూ ఈలలు, చప్పట్లతో సందడి చేశారు. ఏర్పాట్లను పర్యవేక్షించిన నగర కమిషనర్ సంక్రాంతి వెంకటకృష్ణ మాట్లాడుతూ మంత్రుల ప్రమాణ స్వీకారోత్సవ సభకు కేసరపల్లి వెళ్లే అవకాశం లేని వారికి సభా కార్యక్రమాలను L.E.D స్క్రీన్లు ఏర్పాటు చేసి ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూసే అవకాశం కల్పించామని చెప్పారు. ఎవరికి ఎటువంటి అసౌకర్యం లేకుండా ముందస్తుగా అన్ని ఏర్పాట్లు చేశామని చెప్పారు.
చంద్రబాబు నాయుడు గారు, అమిత్ షా కావచ్చు, ఇతర మంత్రుల యోధుడు మన చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అమిత్ షా కావచ్చు, తెలుగు తెలుగు వనమున్న తెలుగు కంట ఆ భావనతోనే ఆ స్ఫూర్తి ప్రత్యేకంగా ఆశీనులై ఉన్నాం. 10:50 సాదరంగా ఆహ్వానించుకోవాలి.
ఈ రోజు సభాముఖంగా గుర్తు చేసుకోవడం, ఈ రోజు సభాముఖంగా గుర్తు చేసుకోవడం అవసరం అనిపించింది.
శ్రీ ఖర్జూర నాయుడు, శ్రీమతి అమ్మనమ్మ దంపతులు సంక్షేమ నడిపే తీరు నభూతో న భవిష్యతి విజయవంతంగా అమలు చేశారు. పింఛన్ల విషయాన్ని తీసుకుంటే అలాగే పేదలకు కేవలం ఆహారాన్ని అన్నా క్యాంటీన్ల ద్వారా అందించారు. నాయకుడు ఈ రోజు ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పాలనా పగ్గాలు కట్టాలని ఆకాంక్షిద్దాం.
Lokesh, please put your hands together and welcome.
ఉద్దేశించినట్టుగా జీవితాన్ని కలగా అంకితమైనటువంటి రీతిలో విశేషస్తారు. పంచకట్టుటలోన వైభవానికి తీటుగా ఇవాళ ఆ రోజున ఆ పెద్దల యొక్క సారథ్యంలో పనిచేయడానికి అందుకోబోతున్నాం అనేటువంటి మాటలు కూడా.
అతిరథ మహారథులు.
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని.
గారి అనుమతితో ఆంధ్రప్రదేశ్
నడిపే తీరు నభూతో న భవిష్యతి. పట్టిసీమ, పోలవరం, ప్రజా రాజధాని అమరావతి నిర్మాణాలు అన్ని సంచలనాలే.
గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు.
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని.
కొణిదెల పవన్
నాయుడనే నేను నా కర్తవ్యాన్ని శ్రద్ధతో వ్యక్తులకి తెలియపరచనని.
ముఖ్యంగా ఈ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులుగా నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని మనం పట్టణంలో పలు ప్రాంతాల్లోనూ, అదేవిధంగా నగరపాలక సంస్థ కార్యాలయంలోనూ కూడా లైవ్ స్ట్రీమింగ్ చూడటం జరిగింది. డెఫినెట్గా ప్రభుత్వం చేస్తున్న అన్ని అభివృద్ధి కార్యక్రమాలకి, కొత్త విధానాలకి నిబద్ధతతో నగరపాలక సంస్థ తరఫున మా యొక్క ఎంప్లాయీస్ అందరూ కూడా కష్టపడి పనిచేస్తూ వారి యొక్క దిశానిర్దేశకంలో, మార్గదర్శకత్వంలో తప్పనిసరిగా మన యొక్క ఏలూరు నగరపాలక సంస్థ కూడా మరిన్ని నిధులు తెచ్చుకుంటూ మరింత ముందుకు వెళ్ళడానికి కావాల్సిన అన్ని సహాయ సహకారాలని నిబద్ధతతో ప్రభుత్వ కార్యక్రమాలను అమలు చేయడానికి మేము అందరం కూడా పూనుకున్నామని తెలియజేస్తున్నాం. Thank you.